అందరికీ నమస్కారం. ఎప్పుడైనా నైట్ సైన్ పెడతాను, ఆ రోజు మాత్రం మర్చిపోయాను. నేను మర్చిపోయినా పాప గుర్తు చేస్తుంది. ఫస్ట్ అదే మర్చిపోయింది కాబట్టి నాకైతే గుర్తులేదు. పాప ఒక్క లంచ్ బాక్స్ కోసం నేను 4, 4:30 కల్లా లేస్తాను. పాప school van time 8 o'clock. ఆ టైంలోపు ఇంట్లో breakfast, chutney, rice, curry, water, napkin, basket, bag, అందులో ఉన్న డైరీలు, సైన్ అన్ని చూసుకోవాలి నేను. ఇప్పుడు దానికి హెయిర్ లేదు కాబట్టి దాన్ని నేను 7కి లేపుతున్నా. నా బాబు అయితే వాళ్ళ డాడీ దగ్గర ఉండడు, నాతోనే వస్తా అంటాడు. ఎందుకంటే అక్కని స్కూల్ వ్యాన్ ఎక్కించడం నాకు చాలా చాలా ఇష్టం. ఒక చేత్తో బ్యాగ్, బాస్కెట్, ఇంకో చేతిలో బాబు. బాబుని ఎత్తుకోవడం బాధ్యత. పాప అయితే నడుస్తుంది కాబట్టి నడిచే బాధ్యత అది. ఇంకా ఇంట్లో ఒకరు పడుకున్నారు, అది కూడా బాధ్యతే. వీరి ముగ్గురిని చూసుకోవడం నా పెద్ద బాధ్యత. బహుశా బరువు బాధ్యతలు మోయడం అంటే ఇదేనేమోనబ్బా. ఈ కోతులు పోయేటప్పుడు ఎదురుగానే వస్తాయి, మళ్ళీ వచ్చేటప్పుడు కూడా ఎదురుగానే వస్తున్నాయి. నీ చూసి చూసి అలవాటైపోయింది, భయం లేకుండా బయటకు వెళ్తున్నా. సరేనండి, ఉంటాను. ప్లీజ్ లైక్ చేసి వెళ్ళండి.